హాయ్ అండి అందరికీ, welcome to our channel ABHI collections. మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే simple studs, chains and bangles అయితే షేర్ చేశాను, నెక్ సెట్స్ కూడా. ఇది వచ్చేసి ఈ వీడియోకి బ్యూటిఫుల్ గివ్ అవే అండి. 2 lines black bead, 30 likes అయితే కంపల్సరీ అండి. 30 లైక్స్ వస్తే ఈ గివ్ అవే అయితే తీస్తాను. సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అండ్ ఇది వచ్చేసరికి జమీందారీ రింగ్ అంటే పంచలోహంలో వచ్చేస్తుందండి. ఈ రింగ్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి 1.7లో. కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇకైతే వీడియో కంటిన్యూ చేస్తాను. ఇది వచ్చేసరికి గివ్ అవే. ఇది వచ్చేసరికి మీకు ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుందండి. చోకర్ సెట్ బిగ్ సైజ్లో వచ్చేస్తుంది చోకరు. ఇలా లింక్స్, బ్యాక్ లింక్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. బ్యాక్ లుక్ ఇలా ఉంటుంది. బిగ్ సైజ్లో వచ్చేస్తుందండి. మీకు తెలుసు కదా, ఈ జుమ్కాసే మీకు 550 అలా ఉంటుంది. మన దగ్గర అయితే 450కి సేల్ చేసాము దీన్ని. ఓన్లీ జుమ్కాస్ 450కి సేల్ చేసామన్నమాట. ఈరోజు మీకు జుమ్కాసు ప్లస్ ఈ బిగ్ చోకర్ కలిపి చాలా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేస్తుంది. నచ్చితే కనుక అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్ వచ్చేస్తుందండి. మైక్రో పాలిష్ కాదు, మ్యాట్లో వచ్చేస్తుంది. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకొని just for 590 rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోనండి. Just for 590 free shipping all over India. ఇది ఈరోజు మాత్రమే ఈ ప్రైస్. నెక్స్ట్ అయితే మళ్ళీ ప్రైస్ పెరిగిపోతుందండి. చాలా బిగ్ సైజ్ మీకు ఈ రింగ్ ఇయర్ రింగ్సే 450 సేల్లో ఉంది. అట్లాంటిది మీకు 590కి ఇలా చోకర్ అండ్ ఇయర్ రింగ్స్ వస్తున్నాయి. సో నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకొని just for 590 free shipping, matte ఫినిషింగ్లో వచ్చేస్తుందండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇదండి. ఇది కూడా మీకు ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో లుక్ అయితే. కింద బాల్ హ్యాంగ్ తోటి మల్టీ కలర్లో ఇలా వచ్చేస్తుంది. చాలా సింపుల్గా ఉంటుందండి పీస్. శారీస్కైనా, డ్రెస్కైనా, వేటికైనా, ఫ్రాక్స్కైనా కూడా చాలా సింపుల్గా సూపర్గా ఉంటుందన్నమాట. బ్యాక్ ఎక్స్ట్రా లింక్స్ కూడా ఉన్నాయి. అండ్ దీనికి వచ్చేసరికి ఇది సపరేట్గా ఇయర్ రింగ్స్ నేను పేరప్ చేశాను అనమాట. మీకు దీనికే వచ్చిన ఇయర్ రింగ్స్ అంటే కొంచెం స్మాల్ సైజులో డెలికేట్గా వచ్చాయి. సో అందువల్ల నేను ఇవి పేరప్ చేశాను అనమాట. చాలా చక్కగా మ్యాచ్ అయిపోయాయి. బ్యాక్ పుష్ బ్యాక్ అయితే వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది మీకు లుక్.
Just for 799 rupees free shipping అండి. బ్యూటిఫుల్ పీసు. మీకు చిన్న ఇయర్ రింగ్స్ వస్తేనే 850 అలా ఉంది బయట. అలాంటిది ఇలా నేను ఇలా బిగ్ సైజులో దీనికి కరెక్ట్ మ్యాచ్ అయ్యేలాగా పేరప్ చేశాను అనమాట earrings. 799 free shipping all over India. Next one వచ్చేసి మైక్రో ప్లేటెడ్లో మీకు లాంగ్ లెంత్ చైన్ ఇలా బిగ్ సైజు లాకెట్తో వచ్చేస్తుందండి. అన్కట్లో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చైన్ అయితే, క్వాలిటీ చాలా సూపర్గా ఉందండి. కింద గోల్డ్ బాల్ హ్యాంగ్తో వచ్చేస్తుంది. బ్యాక్ కూడా చూసుకోవచ్చు ఇలా. ఇంతవరకు మీకు ఇలా డిజైన్ పార్ట్ వచ్చేసి చైన్ అంతా కూడా ఇలా వచ్చేస్తుందండి. మీకు లాంగ్ లెంత్ వచ్చేస్తుంది. సో బ్యూటిఫుల్ అసలు. అండ్ దీనికి వచ్చేసరికి క్యూట్ ఇయర్ రింగ్స్ స్టడ్స్ ఇలా అన్కట్లో వచ్చేస్తుంది. చాలా బాగుందండి పీస్. నచ్చిన వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోకండి. Just for 799 rupees free shipping all over India. 799 free shipping అండి. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ వచ్చేసరికి షార్ట్ లెంత్లో చైన్ అండి. మైక్రో ప్లేటెడ్లో వచ్చేస్తుంది. ఇది కూడా మీకు చూడండి గ్రీన్ అండ్ రూబీ కాంబినేషన్లో వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఉంది. చైన్ సేమ్ ఉంటుంది, షార్ట్ లెంత్ వచ్చేస్తుంది, హారం లాగా ఉంటుంది అనమాట. అండ్ దీనికి వచ్చేసరికి బ్యూటిఫుల్ జుమ్కాస్ స్క్రూ బ్యాక్లో వచ్చేస్తాయి. ఫుల్లీ మైక్రో ప్లేటెడ్ అండి. చాలా బాగుంది. ఇది కూడా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకుని just for 550 free shipping. 550 free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. సింపుల్గా ఉంటుంది. Fully micro plated guaranteed piece అనమాట. ఓకేనా. నెక్స్ట్ బ్యూటిఫుల్ ఫుల్లీ మైక్రో ప్లేటెడ్లో వచ్చేస్తుందండి మీకు. ఇక్కడైతే లోపల గ్రీన్, ఇక్కడ చుట్టూతా కూడా ఇక్కడ మీకు రూబీ స్టోన్ అంటే పింక్ లాగా ఉంటుంది స్టోన్ అయితే ఇక్కడ వచ్చేసరికి. చూడండి ఎంత బాగుంది, డిఫరెంట్ కేరళ డిజైన్ అండి ఇది. లాస్ట్ టైం వీడియోలో చూసినప్పుడు అన్నీ అయిపోయినాయి, మళ్ళీ రీస్టాక్ అయిందండి. కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకుని ఇందులో కూడా మీకు డిజైన్స్ ఇంకా ఉన్నాయి చూపిస్తాను. దీనికి విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. Last time with ear rings లేకుండా చూపించాను కొన్ని సెట్లు, ఈసారి అయితే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. సో నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. గ్రీన్ కలర్ అండి, ఇక్కడ మిడిల్లో బ్లాక్ కాదు గ్రీన్ వచ్చేస్తుంది. Fully micro plated guaranteed piece ఇది కూడా. 1 గ్రామ్ గోల్డ్ అంటారు కదా అది, మైక్రో ప్లేటెడ్ అంటే. చాలా బాగుంది. Just for 850 free shipping all over India.
850 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Fully micro plated. Next one అయితే బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. స్టడ్స్ విత్ మీకు బాంబే స్క్రూలతో వచ్చేస్తుంది. ఈ విధంగా స్క్రూలో వచ్చేస్తుందండి. కలర్స్ అయితే 10 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మీకు టోటల్గా. చాలా బాగుంది పీస్. ఇది లైట్ గ్రీన్, ఇది డార్క్ గ్రీన్ అండ్ రెడ్ వచ్చేస్తుంది. Sky blue, black, baby pink అండి, రాయల్ బ్లూ వచ్చేస్తుంది. ఇది పర్పుల్ వచ్చేస్తుంది, పర్పుల్. ఇది వచ్చేసి మీకు హనీ కలర్. ఇది ఏం కలరు? ఈ కలర్ చూడండి డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. ఇదొకటి. టోటల్ అయితే మీకు 10 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. లైట్ పర్పుల్ షేడ్ వచ్చేస్తుంది, ఇది చాలా లైట్. అండ్ ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ. అన్నీ కూడా మీకు స్క్రూ వచ్చేస్తుందండి, బాంబే స్క్రూ. రాయల్ బ్లూ డ్రెస్సెస్కి, మ్యాచింగ్ డ్రెస్సెస్కి చాలా బాగుంటాయి ఇవి. శారీకైనా డ్రెస్కైనా చాలా సూపర్గా ఉంటాయండి. ఇదిగో బేబీ పింక్, బేబీ పింక్ అండి. ఇది honey colour, orange, light honey colour అండి. చాలా బాగున్నాయి స్టడ్స్ అన్నీ కూడా. మీకు కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకుని ప్రైస్ చెప్తాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోనండి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే నాకు వాట్సాప్ చేయండి. ఇది ఈచ్ వన్ వచ్చేసరికి 299 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉండేదాంతో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఈచ్ పేర్ వచ్చేసరికి 299 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఏ కలర్ కావాలో అది మార్క్ చేసి నాకైతే వాట్సాప్ చేయండి, ఓకేనా? 299 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. చూడండి, మీరు ఫ్రీ షిప్పింగ్ ఉండే ఐటమ్ తోటి అయితే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయో కూడా స్టడ్స్ బాంబే స్క్రూలో వచ్చేస్తాయి, ఓకేనా? ఇది వచ్చేసరికి మీకు single line simple black bead అండి.
Simple black bead single line వచ్చేస్తుంది. 17 to 18 inches ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసరికి మీకు ఇలా హ్యాంగింగ్స్ అయితే వచ్చేస్తాయి. ఇది వచ్చేసరికి మీరు రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర ఇంకా ఏమైనా చేంజబుల్స్ ఉంటే వాటిని చేంజ్ చేసుకోవచ్చు. ఇలా ఈ హుక్ అయితే మీకు 2 in 1గా యూజ్ అవుతుంది. మీ దగ్గర చేంజబుల్స్ ఉంటే హ్యాపీగా చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా? చాలా సింపుల్గా ఉన్నాయి చూడండి. సింపుల్గా ఇష్టపడే వాళ్ళైతే వీటిని వేర్ చేసుకోవచ్చు. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకుని జస్ట్ ఫర్ 350 ఫ్రీ షిప్పింగ్. పట్టుకునే కావాలా, 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 free shipping. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ మైక్రో ప్లేటెడ్లో కేరళ డిజైన్లో ఇదొక డిజైన్ అండి. లాస్ట్ టైం మీకు వితౌట్ earrings తీసుకున్నారు, ఇప్పుడైతే విత్ earrings కూడా ఉన్నాయి. సో నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకుని ఇలా సింపుల్గా ఉంటుంది మీకు పీసు. ఈ మిడిల్లో ఒక్కటే మీకు పెండెంట్ అయితే వచ్చేస్తుంది. ఇంకా రిమైనింగ్ చైన్ ఇలా ఉంటుందండి. బ్యాక్ లింక్స్ కూడా ఉన్నాయి. Fully micro plated guaranteed piece. And earrings చూపిస్తాను. ఈ పార్ట్ ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది earrings. చాలా బాగుందండి పీస్ అయితే. నచ్చితే మిస్ చేసుకోవద్దు. గ్యారంటీడ్ పీస్ అనమాట. మీకు వేసుకుంటే సేమ్ గోల్డ్ లానే ఉంటుంది, గోల్డ్ లానే ఉంటుందండి. చాలా బాగుంది. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Just for 799 rupees free shipping all over India. 799 free shipping. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి చైన్స్ అండి. ఇలాగా మీకు సింపుల్గా ఇలా పెండెంట్ అయితే ఒకటి వచ్చేస్తుంది. లక్ష్మీ అమ్మవారి పెండెంట్ ఇలా ఉంటుంది. మీకు లెంత్ కూడా 19-20 ఇంచెస్ వరకు ఉంటుంది. ఇది వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారితో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి బటర్ఫ్లై వచ్చేస్తుంది. ఇంకా ఓపెన్ కూడా చేయలేదు పార్సల్. ఇది వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది ఫుల్ వైట్ సీజెడ్ స్టోన్ తోటి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చిన్న ఫ్లవర్ డిజైన్లో ఇలా వచ్చేస్తుంది. ప్రస్తుతానికైతే ఈ 4 అవైలబుల్ ఉన్నాయండి. కావాలంటే ఇంకా తెప్పిస్తాను. ఈచ్ వన్ వచ్చేసరికి 250 rupees free shipping all over India. 250 free shipping అండి. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 250 free shipping.
నెక్స్ట్ వన్ అయితే మీకు బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అండి. ఇలా చైన్ అండ్ బ్లాక్ బీడ్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారైతే మీకు ఇక్కడ ఏడీలో ఇలా ఒక మిడిల్లో ఇలా వచ్చేస్తుంది సీజెడ్. చైన్ అయితే ఇక్కడ మీకు 2 లైన్స్లో వచ్చేస్తుంది. ఇక్కడ ఒక బ్లాక్ కోరలు వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మీకు ఇలా గోల్డ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చైన్ చూసుకోండి, గోల్డ్ ప్యాటర్న్లో ఉన్నట్టే వచ్చేస్తుందండి చైన్ కూడా. ఇక్కడ మీకు బ్యూటిఫుల్గా ఉంది. హాఫ్ అంతా ఇలా వచ్చేస్తుంది అండ్ రిమైనింగ్ చైన్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి మీకు 18 ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుందండి పీస్ అయితే, సేమ్ గోల్డ్ లానే ఉంది. మీకు రావడం కూడా ఈ బాక్స్లో వచ్చేస్తుంది, బాక్స్లో వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ పీస్ అండి. హుక్ కూడా చూసుకోవచ్చు, గోల్డ్లో వచ్చినట్టే వచ్చింది. హుక్ కూడా చాలా బాగుంది. నచ్చితే కనుక అస్సలు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ బ్లాక్ డైమండ్ ఓకేనా. సింపుల్గా ఉంటుంది. పార్టీకైనా, అకేషన్కైనా, ఆఫీస్ వేర్కైనా ఎక్కడైనా వేసుకోవచ్చు. సింపుల్గా ఇది ఒక్కటే వేసుకొని కూడా వెళ్ళొచ్చు. 370 రూపీస్ అండి. Free shipping all over India. 370 free shipping all over India. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింపుల్గా ఉంటుంది. దీన్ని చూపించడానికి నాకు అందంగా చూపించడానికి వీలు పల్లా, వేసుకుంటే కనుక సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది గోల్డ్ బాల్ చైన్ అండి. సేమ్ గోల్డ్ లానే ఉంది, అస్సలు ఎక్కడా కూడా మీకు రోల్డ్ అంటే నమ్మరు, అంత బాగుంది. ఇక్కడ మీకు ఎనామిల్ వచ్చేస్తుంది ఈ బాల్ మీద. చాలా బ్యూటిఫుల్గా ఉందండి పీస్ అయితే. నెక్ లెంత్ వచ్చేస్తుంది, ఎంత బాగుందో. గోల్డ్ అంటే నమ్మేస్తారు, అంత బాగుంది పీసు. దీనికి మరీ హుక్ కూడా చూడండి, గోల్డ్కి ఇచ్చినట్లే ఇచ్చేసారు, గోల్డ్కి ఇచ్చినట్టే ఇచ్చేసారు. చాలా బాగుంది. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Just for 370 free shipping all over India. 370 free shipping all over India. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా, చాలా బాగుంది పీస్. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇదండి సింపుల్ చైన్. ఎంత సింపుల్గా ఉందంటే అంత సింపుల్గా ఉంది. ఇక్కడైతే మీకు ఏడీలో వచ్చేస్తుంది ఇది. అండ్ చైన్ కూడా చూసుకోండి, మిడిల్ ఇలా వైట్ పర్ల్స్ తోటి చాలా బాగుంది. బ్యూటిఫుల్ అండి. సింపుల్గా వేసుకోవాలనుకునే వాళ్ళు దీన్ని వెంటనే పర్చేజ్ చేసుకోండి. Just for 350 free shipping all over India. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా రియల్గా అయితే చాలా బాగున్నాయండి. మీకు వీడియోలో వాటి క్వాలిటీ తెలుస్తుందో లేదో నాకు అర్థం కాలేదు, బట్ రియల్గా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. 350 free shipping.
నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇదండి, బ్లాక్ బీడ్. చూడండి ఎంత అందంగా ఉందో. మిడిల్లో సీజెడ్ బాల్, డిఫరెంట్గా ఉంది లుక్ అయితే. ఇక్కడ మీకు హుక్ దగ్గర కూడా 2 బ్లాక్ బీడ్ అయితే ఇచ్చేసారు. చూడండి ఎంత బాగుందో, సింపుల్గా ఉంది. నెక్లో వేసుకున్నామా లేదా అన్నట్టు ఉంటుంది, కనిపించి కనిపించకుండా అందంగా ఉంటుంది. Just for 350, free shipping all over India. 350 free shipping. ఓకేనా? నెక్స్ట్ బ్యూటిఫుల్ నెక్ పీస్ అయితే ఇదండి. ఇది కూడా Kerala design neck piece. Last time without earrings చూపించాను. ఓకేనా? ఇది కూడా చాలా బాగుంది. నానో ప్యాటర్న్ వచ్చేస్తుంది. బ్యాక్ లింక్స్ కూడా ఉన్నాయి. సేమ్ గోల్డ్లానే ఉంటుందండి వేసుకుంటే. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇక్కడ ఈ స్టోన్ వచ్చింది కదా, ఇక్కడ కూడా అదే. చాలా బాగుంది పీస్ అయితే. నచ్చితే మిస్ చేసుకోవద్దు. Just for 799, free shipping with back chain. నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 799 rupees, free shipping all over India. Kerala design, fully microplated, guaranteed piece. చాలా బాగుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ అయితే ప్రీమియం క్వాలిటీలో మీకు బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి. చూడండి ఎంత బాగున్నాయి జుమ్కాస్. పుష్ బ్యాక్ వచ్చేస్తుంది, చాలా బాగుంది. క్వాలిటీ చూసుకొని మీకే అర్థమవుతుంది ఎంత బాగుంది. కింద పాల్ హ్యాంగ్తో వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నచ్చితే కనుక మిస్ చేసుకోవద్దు. Just for 550, free shipping all over India. 550 free shipping అండి ఆల్ ఓవర్ ఇండియా. నచ్చినట్లయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఇవి 8 బ్యాంగిల్స్ వస్తాయి కదండి. ఇవి 26 24 అవైలబుల్గా ఉంది. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి 26 24 కూడా అవైలబుల్ ఉంది. Just for 499, free shipping all over India. ఇది ఇంకోటన్నా కొనుక్కొని రావాలి. 499 రూపీస్ అండి. సారీ, ఇవి వచ్చేసరికి 499 రూపీస్ అండి. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది ఒక డిజైన్ అవైలబుల్ ఉంది. 2 బ్యాంగిల్స్ వస్తాయి ప్రీమియం క్వాలిటీలో. ఇలా ఉంటుంది డిజైన్. ఇందులో కూడా 26 24 అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసరికి 399 రూపీస్ అండి. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? వీడియో లెంత్ అయిపోతుంది, సో ఇంత ఆపేస్తాను. గివ్ అవే చూసారు కదండి. గివ్ అవేలో అందరు పార్టిసిపేట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.